తీవ్రమైన ఎండలు, ఉక్కపోతతో అల్లాడిపోతున్న ఏపీ వాసులకు అమరావతి వాతావరణ కేంద్రం చల్లటి కబురు చెప్పింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో బుధవారం భారీ వర్షాలు పడే అవకాశం ఉందని సూచించింది. ద్రోణి ప్రభావంతో రాబోయే రెండు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయని అంచనా వేసింది. ఇక ఉత్తర కోస్తాలోని వివిధ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఈ మేరకు అమరావతి వాతావరణ కేంద్రం ఒక ప్రకటన విడుదల చేసింది. జార్ఖండ్ పరిసర ప్రాంతాలపై ద్రోణి కొనసాగుతోంది. విండీస్ కంటిన్యూటీ కారణంగా ఏపీలో వాతావరణం చల్లబడింది. ఈ రోజు ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. అక్కడక్కడా ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం, పిడుగులు పడే అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. దక్షిణ కోస్తాల్లోనూ తేలికపాటి వర్షం కురుస్తుంది. కోస్తా జిల్లాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేశారు. చెట్లు, స్తంభాల కింద ఎవరూ ఉండరాదని, పొలాల్లో, బహిరంగ ప్రదేశాల్లో ఉండొద్దని నిపుణులు సూచించారు. ఇక పాడేరు ఏజెన్సీలో ఈ తెల్లవారుజాము నుంచి ఉరుములు, మెరుపులతో వర్షం కురుస్తోంది. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో చాలా వరకు, అనకాపల్లి జిల్లాలో అక్కడక్కడా పిడుగులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. ఇక తెలంగాణలోనూ బుధవారం ఉరుములు, మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవవచ్చని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఆదిలాబాద్లోని కొన్ని ప్రాంతాలు, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి తదితర జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురవచ్చునని, గంటకు ముప్పై కిలోమీటర్ల నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది.